విజయవాడలో కొన్ని రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా ముంపునకు గురైన అజిత్ సింగ్ నగర్ ఏరియాలో లోతట్టు ప్రాంతాలను సందర్శించి ప్రజల ఇబ్బందులు తెలుసుకుని ఆ ప్రాంత వరద బాధితులకు బియ్యం, కూరగాయలు, పాలు, పప్పు, వాటర్ బాటిల్స్, బెడ్ ప్యాకెట్స్, అలాగే బెడ్షీట్స్ మరియు ఇతర నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయక్ మరియు విజయవాడ జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు.